కేరళకు మరోసారి భారీ ముప్పు పొంచి ఉంది. వయనాడులో మళ్లీ వర్షం దంచి కొడుతోంది. భారీ వానతో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతోంది. ఇప్పటికే వయనాడులో మృతుల సంఖ్య భారీగా పెరుగుతోంది. చనిపోయిన వారి సంఖ్య 107కు చేరింది. ఇప్పుడు మళ్లీ వాన పడుతుండటంతో 8 జిల్లాలకు వాతావరణ కేంద్రం రెడ్ అలర్ట్ జారీ చేసింది. వయనాడ్, కోజికోడ్, మలల్లా, పాలక్కాడ్, ఇడెక్కి జిల్లాలతో పాటు మరికొన్నింటికి రెడ్ అలర్ట్ ఇచ్చారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. కేరళకు మరోసారి భారీ ముప్పు పొంచి ఉంది. వయనాడులో మళ్లీ వర్షం దంచి కొడుతోంది. భారీ వానతో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతోంది. ఇప్పటికే వయనాడులో మృతుల సంఖ్య భారీగా పెరుగుతోంది. చనిపోయిన వారి సంఖ్య 107కు చేరింది. ఇప్పుడు మళ్లీ వాన పడుతుండటంతో 8 జిల్లాలకు వాతావరణ కేంద్రం రెడ్ అలర్ట్ జారీ చేసింది. వయనాడ్, కోజికోడ్, మలల్లా, పాలక్కాడ్, ఇడెక్కి జిల్లాలతో పాటు మరికొన్నింటికి రెడ్ అలర్ట్ ఇచ్చారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.